స్కిల్ డెవలప్మెంట్ మేళాని ఎప్పుడూ చాలా కాలం కిందట, రెండు మూడు నెలల కిందట ఇక్కడ చేయాలనుకున్నాం. ముఖ్యమంత్రి గారి టైం కోసం ఆగి రేపు రెండో తారీఖున చేయబోతున్నాం. లోన్ మేళాలో మినిమం మూడు వందల యాభై కోట్లు, మ్యాక్సిమం ఐదు వందల యాభై కోట్లు లోను ఆ రోజు నిరుద్యోగులకి, రైతులకి, మన ప్రాంతంలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు పార్లమెంట్ వరకే నేను మాట్లాడింది. ఈ లోను వల్ల సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకున్న వాళ్ళు కిరాణా కొట్టు దగ్గర నుంచి, డైరీ దగ్గర నుంచి, అదే రకంగా కోళ్ల ఫారాల దగ్గర నుంచి, ఇంకా ఎంఎస్ఎంఈలని, Prime Minister Employment Guarantee Scheme అని, ముద్రా లోన్ అని, అదే రకంగా విశ్వకర్మ లోన్స్ అని, స్టాండప్ లోన్స్ అని, స్టార్టప్ లోన్స్ అని, వీటన్నిటిని ఉద్యోగాలు ప్రభుత్వంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఇంత ముందులాగా ఉద్యోగాలు లేవు కాబట్టి బ్యాంకుల అప్పుల ద్వారా ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే దాని మీదనే ఈ లోన్ మేళా కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. జాబ్ మేళా రెండో తారీఖున జరిగే మీటింగ్ లో మరి పెద్ద ఎత్తున మీటింగ్, పబ్లిక్ మీటింగు, ఈ లోన్ మేళా ఉంది కాబట్టి జాబ్ మేళా కూడా దాంట్లో ఉంటే కొంత డిస్టర్బెన్స్ జరిగిద్దని జాబ్ మేళా కార్యక్రమం మార్చి మొదటి తారీఖునే, ఫస్ట్ తారీఖు యాభై కంపెనీలు వస్తున్నాయి. ప్రతి కంపెనీకి ఒక రూము, ఒక టెంట్ లాంటిది పెట్టి దాంట్లో వాకిన్ ఇంటర్వ్యూస్, వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకొని ఎవరైనా టెన్త్ క్లాస్ వాళ్ళు ఉద్యోగానికి వస్తే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తేవాలి, డిగ్రీ ఉంటే degree certificate, post graduation post graduation degree, I T I, polytechnic ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకొని వస్తే డైరెక్ట్ గా దాంట్లో ఇంటర్వ్యూ చేసి ఉద్యోగాలు ఇస్తారు. అవి ఆ లెటర్స్ సీఎం గారు వచ్చిన వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు రెండో తారీఖు జరుగుతుంది. ఇక స్కిల్ డెవలప్మెంట్కి వస్తే నాగర్ కర్నూలులో National Small Industries Corporation, National Small Industries Corporation ఒక skill development plumbers, electricians plumbers electricians కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలతోని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారు. ఇంకా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ ఏ పనికి ఏ డబ్బులు ఇచ్చారనేది ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చదువుకున్నటువంటి స్కూల్కి ఆ- ఆ స్కూల్కు అరవై కోట్ల రూపాయలు దక్కినాయని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ స్కూల్లో స్కూల్ బిల్డింగు, ఇంటర్మీడియట్ అంటే జూనియర్ కాలేజ్ బిల్డింగు, మధ్యలో ఆడుకునేటటువంటి స్థలాలు, ఆడిటోరియం అవన్నీ కట్టడానికి అరవై
ఎంపీ సార్ దగ్గర దగ్గర కంటారు మైక్ దగ్గర కట్టుకుంటే.
అరవై కోట్ల రూపాయలతోని అవన్నీ ఫౌండేషన్ చేస్తున్నారు. ఇది కాకుండా ముఖ్యమంత్రి గారు ఆయనతో పాటు చిన్నప్పుడు చదువుకున్నటువంటి కొలీగ్ పిల్ల ఫ్రెండ్స్, చదువుకున్న వాళ్ళందరూ, తెలిసిన వాళ్ళందరూ, వారందరినీ మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో ఒక అల్లాయి బల్లాయి అంటే కలిసి మాట్లాడుకొని మంచి చెడులు మాట్లాడాలని ఆయన ప్రత్యేకంగా కోరటం అంతేనా?